Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎగ్గు ఆలుగడ్డ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. వచ్చి మూడు తీసుకున్నానండి. ఇవి కట్ చేసుకోవాలా, మనకి ఏ సైజు కావాలన్నా ఆ సైజు కట్ చేసుకున్నాము. నేనైతే ఈ సైజులో కట్ చేస్తున్నాను, ఇంకా కూడా సన్నంగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు. ఇద్దండి, ఇది కట్ చేసుకున్నాక శుభ్రంగా కడుక్కోవాలా. కడిగి కుక్కర్లో వేసుకున్నామండి. శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని హాఫ్ టేబుల్ స్పూను సాల్టు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలా. స్టవ్ మీద పెట్టుకొని ఒక మూడు విజిల్లు రానిద్దామండి. ఇద్దండి, కొబ్బరి కొంచెము మిక్సీకి వేసుకున్నాం మసాలా అంతా. ఎల్లిగడ్డలు పొట్టేల్చిన ఎల్లిగడ్డలు ఒక ఎల్లిగడ్డ అండి. ఆనియన్ వచ్చి ఒక ఆనియను కట్ చేసుకున్న ఆనియను, అల్లము మీడియం సైజు ముక్క ఒకటి తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. దాల్చిన చెక్క, యాలకులు రెండు, లవంగాలు రెండు వేస్తున్నాను. ఇవి అప్పటికప్పటికే మిక్సీ వేసుకుంటే మసాలా బా ఫ్రెష్ మసాలా వేసుకుంటే బాగుంటుందండి. ఇది అల్లం పేస్ట్ నిలవ ఉండదు కదా, అది వేసుకుంటే కూడా బాగోదు. ఇట్లా మిక్సీ వేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, కూర కూడా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ విధంగా మెత్తగా వేసుకోవాలా. ఇది పక్కన పెట్టేసుకున్నాం. మూడు విజిల్లు వచ్చాయండి. ఇది కూడా ఆలుగడ్డ కూడా ఉడికిపోయింది. కుక్కరు ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఈ వాటర్ దీంట్లో ఆలుగడ్డలో ఉంటాయి కదా వాటరు, ఇవి కూడా ఒక ఇట్లా జల్లి గిన్నెలో వడపోసేసుకోవాలా ఈ విధంగా. ఇదో అండి, ఎగ్ ఎగ్స్ వచ్చి ముందుగానే నేను ఫోర్ ఎగ్గు ఉడకబెట్టుకున్నాను. ఇవి ఇట్లా తప్పకోలు చేసుకోవాలా. అన్నీ కూడా ఇట్లా ఒలిసి పక్కన పెట్టేసుకున్నాం. ఆలుగడ్డ కుక్కర్లో వేసుకున్నాం కదా, ఆలుగడ్డ కూడా ఇట్లా పొట్టు తీసేసుకోవాలండి. ఉడికిన తర్వాత ఇట్లా తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇదండి ఆలుగడ్డ కూడా ఇట్లా పొట్టు తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. పచ్చిమిర్చి ఒక ఆరు మిర్చి తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. టమాటా వచ్చి మీడియం సైజు రెండు టమాటాలు, ఉల్లిగడ్డలు మూడు రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకున్నామండి. ఇదండి బాండ్లు పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ బాగా వీటెక్కిందండి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసాను. కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి పోసుకున్నాం.
బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదో అండి, ఇది కొంచెం ఉల్లిగడ్డ అనేటివి కొంచెం బాగా ఫ్రై అవ్వాలా. ఈ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు మనము టమాటాలు తరక చెప్పాను కదండి, రెండు టమాటాలు కట్ చేశానండి. ఈ టమాటాలు కూడా బాగా మగ్గనిద్దాం. ఆయిల్లోనే బాగా మగ్గిపోవాలా. తొందరగా మగ్గిపోవాలంటే సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను, ఎందుకంటే ఇంతవరకు ఆలుగడ్డలు వేసాను కాబట్టి. హాఫ్ టేబుల్ స్పూను పసుపు. సాల్ట్ వేసుకున్నాం అనుకో టమాటా బాగా మగ్గిపోతుందండి తొందరగానే. ఇదో అండి, టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనము మసాలా ఇంతవరకు మిక్సీకి వేసుకున్నాం కదా, మసాలా కూడా దీంట్లో పోసేసుకున్నాం. మసాలా కూడా బాగా ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలండి. మసాలా బాగా ఫ్రై అవుతేనే ఆలుగడ్డకి ఎగ్గుకి ఫ్లేవర్ ఫ్లేవర్ బాగుంటుందండి. మసాలా బాగా ఏగితేనే ఆలుగడ్డకి కానీ ఎగ్గుకి కానీ బాగా ఫ్లేవర్ వస్తుంది. మసాలా బాగా ఏగిపోయింది. ఇప్పుడు కారం వేసుకున్నాం. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారము సరిపోయినంత వేసుకోవాలి. మా పిల్లలు తక్కువ తింటారు కాబట్టి నేను తక్కువ వేసినాను. మీరు ఎక్కువ కావాలంటే వేసుకోండి. నేను ఒకటిన్నర టీ స్పూన్ వేసానండి కారం అనేది. పొడి వచ్చి ఒక టేబుల్ స్పూన్ వేసాను. మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ మసాలా దాంట్లో ఉంటుందని నేను వాటర్ వచ్చి ఒక గ్లాస్ పోస్తున్నాను. కూడా బాగా కలిసేలాగా మసాలా అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకున్నాం. నేనైతే ఒక గ్లాస్ పోసాను వాటరు. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ పోసినా కూడా టేస్ట్ అనేది బాగుండదు కర్రీ. ఇట్లనే పోసుకోవాలా, వాటర్ తక్కువగానే ఉండాలా కర్రీకి. కుక్కర్లో వేసి ఉడకబెట్టుకున్నాం కదా, ఆలుగడ్డలు ఇందులో పోసేసుకున్నాం కున్నామండి. ఎగ్కి అయితే ఇలా ఘాట్లు పెట్టుకోవాలా, అప్పుడే ఈ మసాలా అంతా కూడా దీంట్లో పోయి టేస్ట్ అనేది ఉంటుంది. తర్వాత కూడా గెరిటతో కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. ఎందుకు ఆల్రెడీ ఎగ్గు ఆలుగడ్డ అన్నీ ఉడికిపోయినాయి కాబట్టి ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలు. ఈ మసాలా అంతా కూడా పట్టేలాగా ఎగ్గుకి ఈ ఆలుగడ్డకి పట్టేలాగా ఉడికించుకుంటే చాలండి. రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవటమేనండి. రెడీ అయిపోయింది కర్రీ అనేది. చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, లైక్ చేయండి. Thank you అండి.